ఈ ల్యాండ్ చులుపు మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు కరెంటు ట్రాన్స్ఫర్ ఈ ల్యాండ్కు సంబంధించి అన్నీ ఉన్నాయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్ నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐ ఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడు నా వాట్సాప్ పెట్టారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్ సార్ నూట అరవై పెద్ద బిట్టు కదా సార్ ఉంది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్లే మామూలుగా గేట్ పెట్టుకొని స్టడీ దేనికి దానికి రోడ్లు లో ఉన్నాయి సార్ ఏ పిట్టుక పిటికి రోడ్ లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో హా సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు వేశారు ఆ రోడ్లు వేసేసారు ఓకే వెరీ గుడ్ నూట అరవై ఐదు ఎకరాల్లో చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ వేశారు మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబడ్డానికి వాటర్ షెడ్ లో కట్టుకున్నారు అంటే వాటర్ నిలబడ్డానికి ఒక చెరువు లావులా చెరువు తీసేసారు సార్ ఓకే ఎన్ని బోర్లు ఉంటాయి దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి పర్లేదు లేదు సార్ ఆడ ఎన్ని ఉంటే చెప్పండి నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ నాలుగు ఐదు లోపల షెడ్లు ఉన్నాయి వాచ్మెన్ షెడ్లు ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి సార్ నాలుగు షెడ్లు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది మొత్తం ఐదు ఆ దాంతో కలిపి సార్ ఓకే టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ అది గుళ్ళు లాగా ఎవరన్నా గెస్ట్ కూర్చోడానికి కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూర్చోడానికి అవి కట్టారు ఒక కట్టారు అవి ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అవి ఆహా అంటే ఐదు షెడ్లు ఉన్నాయి గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉంటానికి ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు అవి ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఈ ల్యాండ్ ఓనర్ వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే కౌలుకిచ్చారా లేదు సార్ కౌలికిచ్చారు కాదు కౌలు సార్ పది ఎకరాలు తీసుకుంటే ఒకరి పది ఎకరాలు తీసుకుంటే ఒక ఇరవై ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకి ఇచ్చేసారు ఆహా చదిలే అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనర్ నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరా అట్లా అందరు కౌలుకి ఇచ్చేశారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనే కబులు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలి వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది దాకా కూలి ఉంటారు సార్ అబ్బా వంద రెండు మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాను కదా ఒకరే కదా అవును అర్థం కాదు అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడు కొంతమంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక షెల్ట్ ఉన్న కూడా అడిగేస్తాం మేము అదే అదే మనం ముందు అడిగేస్తాం ఉందా లేదండి ఉందా లేదా అని చెప్పేసి అటు ఏదైనా వాగు పోగుందానికి దీని ఏమైనా వాగు పోవరం కలిసిందా లేకపోతే ఏ ఏడబ్ల్యూ బ్యాండ్ కలిసిందా దీకేనా సుక్కల అని కూడా అడిగేస్తాం మొత్తం ఒకసారి దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంట్ ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంట్ ట్రాన్స్ఫర్ ఉంది ఆ ఎన్ని ఉన్నాయి ట్రాన్స్ఫర్ లో ట్రాన్స్ఫార్ ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫార్ ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్ట్ వచ్చడానికి ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీ లో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా ఏది మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు ఉన్నట్టుంటే అట్లా సార్ రోడ్లు అంటే కార్ రోడ్లు కాదు మామూలు మట్టి రోడ్ మా అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాల ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు రోడ్ల రోడ్లు మన వేసారు చేస్తాం కదా మనం ఒక మించేస్తే మన ప్లాట్లో ఎలా చేస్తామో అలా చేశారు సో మన హైదరాబాద్ లో ఫిలిసిటీ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే

కొండేపీ మండలం సార్ కొండేపి మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూర్ విలేజ్ సార్ అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది అంటే పెట్లూర్ ఆ పెట్లూ రోడ్కి రోడ్ కి రోడ్ కి సార్ మెయిన్ రోడ్ కి రోడ్డు రోడ్డు తంగుటూర్ రోడ్డు ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తారు రోడ్ నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ అంత మంచి రోడ్ మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కారు వెళ్తుంది కదా

సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది చదువుతున్నారు సార్ ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఎంత తగ్గవచ్చు చదివే ఒక పది కానీ మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగే దాన్ని బట్టి మీరు ఉంటది సార్ అర్థమైంది అర్థమయ్యే సార్ కొనే వాళ్ళం కాదు కదా సార్ మేము కొనేవాళ్ళం అయితే అడగదానుకుంటుంది మేము కాబట్టి రేట్ ఎంత అడుగుతాం మేము లోతు అవును అర్థం అవుతుంది లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సరే సార్ థ్యాంక్స్